హాయ్ అండి, welcome to Sandhya kitchen. ఇవాళ వచ్చేసి రోటీ దోసకాయ పచ్చడి చేస్తున్నానండి. నోరు చప్పగా ఉన్న వాళ్ళు కానీ ఏమీ తినబుద్ధి కానప్పుడు ఇలాగ కమ్మ కమ్మగా రోటీ దోసకాయ పచ్చడి చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. ఇది విలేజ్లో చేస్తారు ఈ పచ్చడి, చాలా బాగుంటుందండి. ఇప్పుడు పచ్చిమిర్చి తీసుకుంటున్నాను, ఒక 6 పచ్చిమిర్చి తీసుకుంటున్నానండి. కొంచెం కారం తక్కువగా ఉంటాయి. ఒక పావు కేజీ దోసకాయ తీసుకుంటున్నాను. దోసకాయ పైన చెక్కు తీసేసి చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా ముక్కలుగా కట్ చేసుకుందాము. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని చిన్న కడాయి ఒకటి పెట్టుకోవాలి. ఇందులోకి పచ్చిమిర్చి వేసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని ఇవి సిమ్లో పెట్టి వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇందులోకి 2 రెమ్మల కరివేపాకు వేసుకొని వేయించుకుందాము. ఇలాగా రోటీ పచ్చడి అయితే ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇందులోకి ఒక అర స్పూను జీలకర్ర వేసుకొని కలుపుకొని గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి. ఇవి కాస్త చల్లారిన తర్వాత మనము రోటీలో చేసుకుందాము, మిక్సీలో కాకుండా. ఇప్పుడు ఒక 6-7 చిన్నులపాయ రెబ్బలు వేసుకొని దంచుకోవాలి. అయితే ఫ్రెండ్స్, నేను చేసే వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇలాగ దంచుకున్న తర్వాత ఇందులోకి కొంచెం చింతపండు వేసుకొని దంచుకుందాము. మిక్సీలో కాకుండా ఇలాగ రోటీలో వేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం వేయించుకున్న పచ్చిమిర్చి కూడా వేసుకొని మెత్తగా దంచుకోవాలి. రుచికి తగ్గట్టు ఉప్పు వేసుకుందాము. ఇలాగా నోరు కానీ చప్పగా ఉన్నప్పుడు, ఏమి తినబుద్ధి కానప్పుడు ఇలాగైతే ఒకసారి ట్రై చేయండి, నోటికి కమ్మగా ఉంటుంది రోటీ దోసకాయ పచ్చడి. ఇప్పుడు ఇందులోకి దోసకాయ ముక్కలు సగం వేసుకొని కచ్చా పచ్చాగా దంచుకోవాలి, మొత్తంగా కాకుండా సగం వేసుకొని దంచుకోవాలి. ఇదిగోనండి, ఇలాగ దంచుకున్నాం కదా. ఇప్పుడు మిగిలిన దోసకాయ ముక్కలు కూడా వేసుకొని స్పూన్తో కలిపేసుకుందాము. మనకి తినేటప్పుడు దోసకాయ ముక్కలు తగులుతూ ఉంటే బాగుంటుంది కదా, అందుకని నేను సగమే వేసి తర్వాత సగం వేసాను. ఇదంతా కలిపేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకుందాము. 5 నిమిషాల్లో చేసేసుకోవచ్చండి ఈ రోటీ దోసకాయ పచ్చడి, చాలా బాగుంటుంది. మిక్సీలో వేసిన అంతగా బాగోదు కాబట్టి ఇలా రోటీలో వేసుకొని దంచుకోండి, కమ్మగా ఉంటుంది పచ్చడి. అంతేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి.